ఇది ఇదిగండి ఇక్కడ బిగును ఈ పొలం. ఇది ఇదిగో ఇది నాలుగు ఎకరాల నాలుగు సెంట్లు చదరం బిట్టు. ఇది ఆకుమని పోసారులండి. ఇక్కడ స్టార్ట్ ఇది ఈ పొలం. ఎందుకంటే పెద్ద డొంక ఇది, దరిదాపులు పాతిక అడుగులు ఉంటుందండి. పెద్ద డొంక, హైట్ కూడా ఉంది చూడండి. ఇక్కడికి ఆ రోడ్డు దగ్గర నుండి కరెక్ట్గా డెబ్బై ఎనభై లేదా వంద వేసుకో, వంద మీటర్లు ఉంటుంది. అది మెటల్ రోడ్డు అండి. అది కారు వచ్చేస్తుంది అక్కడికి. ఇదిగో చూడండి రోడ్డు, ఇది బా ఇది డొంక. ఈ పొలం ఇదే. ఇదిగో ఇది ఇదో రెండు, ఇదో మడి, అదో మడి, ఆ పైన ఒకటి ఈశాన్యం పెరిగిందండి. అది ఇది పొలం. చక్కగా టోటల్గా పొలం వచ్చేస్తుంది చూడండి. ఇంకా చూడండి, ఇదిగో ఇది ఇట్లా వెళ్ళి ఇట్లా వెళ్ళి ఇట్లా వెళ్ళి ఇదిగో నా నాలుగు ఎకరాల నలభై సెంట్లు అండి. ఆ పక్కన దేనికి దానికి పిల్లర్స్ వేసేసారు ఈ పొలానికి చక్కగా తెలియటానికి. ఇది ఎందుకండి నాలుగు ఎకరాల నలభై సెంట్లు. ఇదిగో బాట, ఇది డొంక అండి. అక్కడ నుండి ఒక వంద మీటర్లది. ఇదిగండి పొలం, నెంబర్ వన్ పొలం అండి. చూడండి, ఈ సరిహద్దు కూడా పిల్లర్స్ వేసేసుకున్నాడు ఈయన. ఇంకో పొలం, ఇంకా పొలం అండి. ఆకుమడి పోసారు ఈ పొలానికి. ఇంకా పంట పోదు, డైరెక్ట్గా అక్కడ నుండి కాలువ దగ్గర నుండి వచ్చేస్తుందండి బోదు ఇది. మళ్ళీ ఈయన చేను చుట్టూ ఇటు కాడ బోదు దోవుకున్నాడండి ఈయన. అది వాటర్, అవి వాటర్ ఆకుమడి పోసేసుకున్నారండి. ఇది ఇదిగండి, ఇక్కడ ఎనీ టైం వాటర్ ఉంటుందండి. ఇంకా పొలం అది అది ఇదో ఇదో చెక్క అండి, ఇదో ఇదో చెక్క, ఆ పైదో చెక్క, మళ్ళీ అది ఆ పక్కన ఉంది ఈశాన్యం కొంచెం ఉందండి, పెరిగిందండి ఈశాన్యం. అది ఆ గడ్డి ఉన్నది ఈశాన్యం. ఇదో చెక్క, అదే చెక్క, నాలుగు సెంట్లు అదండి. నాలుగు నాలుగు ఎకరాల నలభై సెంట్లు అండి పొలం. దీనికి ఈ నాలుగు ఎకరాల నలభై సెంట్లు అండి. మీరు వాటర్ చూడండి, వాటర్ ఫెసిలిటీస్ ఉంటుంది. ఇల్లు ఉంటుంది. ఇది బోర్ వేసుకో, చుట్టూ పిల్లర్లు అవి చూడండి, పిల్లర్లు సరిహద్దులు పిల్లర్లు అవి వేసాడు, అవి అవి వేసేసారు చూడండి. ఈయన పొలం చుట్టూ వేసుకున్నాడు. ఇదండి పొలం, తాటి చెట్లు, ఇటు తాటి చెట్లు, ఇద్దరు బాగా పొలంలోకి ఇది వేసేసుకున్నాడు. అది నా బండి ఉన్నదండి. ఇది అది ఆ పై గుబురు కనపడుతుంది, అది శ్రీకాకుళం టు కొడాలి తారు రోడ్డు అండి. శ్రీకాకుళం టు కొడాలి తారు రోడ్డు. అటు హైవే కొడాలి హైవే, అటు శ్రీకాకుళం విజయవాడ హైవే. ఇటు మూడు కిలోమీటర్లు, ఇటు మూడు కిలోమీటర్లు అండి. ఇది పొలం బాగుంటుందండి. ఇది పొలం, ఇదండి పొలం. ఇది ఇది నాలుగు, అది ఆ గట్టు అది, ఆ ఆకుమని పైన గట్టు అట్లా పైకి వెళ్ళిపోయి అది ఆ పై మళ్ళీ ఆ పైది కాడ అది ఆ గట్టు ఒక కాడ, అదో చెక్క, ఇదో చెక్క. ఇదండి ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది, ఇట్లా వెళ్ళి అది అటు వెళ్తుందండి పొలం. నాలుగు ఎకరాలు నాలుగు సెంట్లు అండి.
అది అక్కడ మెయిన్ రోడ్డు అండి. అక్కడ కారు వచ్చేస్తుంది. ఆ గుబురు దగ్గర కారు వచ్చేస్తుంది అండి. అక్కడ నుండి ఒక డెబ్బై ఎనభై మీటర్లు అదండి. అది అది అదే కాలువ, ఆ పైది రోడ్డు అదేనండి.